Hey friends, welcome to my channel story book by Aradhya. మూడు ముళ్ళు పార్ట్ 10. నారాయణ గారి అన్ని కార్యక్రమాలు అయిపోయాక అక్షయ్ వైశాలి జయంతి గారిని తమతో పాటు వచ్చేయమంటారు. కానీ ఆవిడ వద్దులే బాబు, ఒక సంవత్సరం వరకైనా ఈ గీడుంటుంది, అప్పటిదాకా వేరే వాళ్ళింట్లో ఉండటం మంచిది కాదు, ఆ తర్వాత ఆలోచిద్దాంలే అంటారు. ఇక వైశాలి అక్షయ్ ఏం మాట్లాడలేకపోతారు. గుడిలో అమ్మవారు చెప్పింది చెప్పినట్లుగా జరుగుతుంది. జయంతి గారికి మనసులో తెలియని బాధ మొదలయ్యింది. నా భర్తను తీసుకెళ్ళిపోయావు, నా కూతురు జీవితాన్ని ఏం చేస్తావో అని భయంగా ఉంది తల్లి. అసలు ఇదంతా చేస్తున్న ఆ గుంటనక్క ఎవరో తెలియడం లేదు. ఉన్నట్టుండి ఆయన చనిపోవడమే అంతు చిక్కడం లేదు. ఆయన అనుమానం నిజమనుకుంటే అల్లుడు గారు అప్పుడు హాస్పిటల్ బెడ్ మీద ఉన్నారు, మరెవరై ఉంటారు అని ఆలోచిస్తూ ఉంటుంది జయంతి. అలా రోజులు గడుస్తున్నాయి. అక్షయ్ వైశాలిని కంటికి రెప్పలా చూసుకుంటున్నాడు. తండ్రిని పోగొట్టుకున్న దిగులు నుండి బయటకు తీసుకురావడానికి చేయని ప్రయత్నాలు లేవు. వైశాలి, ఇంకా ఎంతకాలం ఇలా ఉంటావురా? మామయ్య ఎక్కడికి వెళ్ళినా నీ గురించే ఆలోచిస్తారు. నువ్వు ఇలాగే ఉంటే పైనున్న ఆయన ఎలా సంతోషంగా ఉంటారు చెప్పు అని అంటాడు అక్షయ్. మరేం చేయమంటారండి, ఎంత కాదనుకున్నా నాన్న గుర్తొస్తున్నారు. నాన్నకు కూడా నేనంటే చాలా ఇష్టం. ఇద్దరం మంచి ఫ్రెండ్స్లా ఉండేవాళ్ళం అని అంటుంది వైషు. బాధపడకు వైషు, మీ నాన్నే మనకు కొడుకుగా పుడతాడు అని అంటాడు అక్షయ్. నిజమా అని ఆశ్చర్యంగా అడుగుతుంది వైషు. హా నిజం బంగారం, ఇదిగో అన్నం తిను అని తినిపిస్తూ మాటలు చెప్తుంటాడు అక్షయ్. మరెప్పుడు పుడతాడు అని అమాయకంగా అడుగుతుంది వైశాలి. నువ్వు నాకు కోఆపరేట్ చేయకపోతే ఎలా పుడతాడే తింగరి అంటాడు అక్షయ్. మీరు నన్ను తిడుతున్నారండి అంది వైషు. ఆహా, ఇదైతే అర్థమైంది, నేను చెప్పింది మాత్రం అర్థం కాదు అని ఆట పట్టిస్తాడు. ఇక భోజనం అయిపోయాక దా పడుకుందువు గాని అని అక్షయ్ పడుకొని వైశాలిని భుజం మీద పడుకోబెట్టుకుని జోకొడుతూ ఏవేవో మాటలు చెప్తూ నిద్రపుచ్చుతాడు. ఆ తర్వాత వైశాలి కొంచెం కొంచెంగా అక్షయ్ చూపించిన ప్రేమతో బాధ నుండి బయటకు రావడానికి ప్రయత్నిస్తుంది. ఒకరోజు అమ్మవారి గుడి ముందు ఊరి జనమంతా సమావేశమవుతారు. దానికి విశాల్, భూపతి, అక్షయ్, వైశాలి అందరూ వస్తారు. ఒకరు లేచి, మన ఊరికి పెద్దగా ఇన్నాళ్ళు నారాయణ గారున్నారు, ఇప్పుడు ఆయన కాలం చేశారు కనుక ఆ తర్వాత ఎవరు ఈ ఊరి బాధ్యతలు తీసుకుంటారు అని అడుగుతాడు. అదేంట్రా అలా అంటావు, ఆయన లేరు కాబట్టి ఆయన తర్వాత ఆయన వారసులే ఉంటారు. కొడుకు లేకపోయినా కొడుకులాంటి అల్లుడున్నాడుగా, మొన్న జాతరలో చూశాంగా ఎంత చక్కగా అన్ని పనులు చూసుకున్నాడు, ఆయనే ఇక మీదట పెద్దగా ఉంటాడు అని అంటారు మరొకరు. అదేంట్రా అలా అంటావు, ఆ బాబు నారాయణ గారికి అల్లుడే కావచ్చు, కానీ ఈ ఊరికి కొత్త, ఈ ఊరి పద్ధతులు ఇంకా తెలియవు. అలాంటప్పుడు ఆయనకి ఈ బాధ్యతలన్నీ ఎలా అప్పగిస్తాం? నా ఆలోచన ఏంటంటే ఆయనకి కొడుకులా ఇన్ని సంవత్సరాలు అన్నింటిలోనూ తోడుండి ఆయనకి తలకొరివి పెట్టి తన రుణం తీర్చుకున్న విశాల్ బాబు అయితే బాగుంటుంది అని నా ఆలోచన అంటారు మరికొందరు.
మరొకరు లేచి, రేయ్ వీళ్ళంతా వయసులో చిన్నవాళ్ళు, కుర్రాళ్ళు, ఆవేశం ఎక్కువుంటుంది. అలాంటప్పుడు వాళ్ళకెలా ఇస్తాం? అదే మన ఊర్లో ఉన్న భూపతిరాయుడు గారికైతే వయసులోనూ అనుభవంలోనూ పెద్ద, పైగా ఊరి గురించి చిన్నప్పటి నుండి తెలిసినవారు.
భూములున్న ఆసామి. ఆయన పొలాల్లో మన వాళ్ళు చాలామంది కౌలు చేస్తున్నారు. అలాంటప్పుడు ఆయనకి ఇవ్వటమే మంచిది అని నా అభిప్రాయం అని అంటాడు మరొకరు. ఇలా ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా మాట్లాడుతుంటే ఒకరు లేచి, అమ్మ వైశాలి, నువ్వు మీ నాన్నగారి ఆలోచనలు ఆశయాలు పుణికిపుచ్చుకున్నావు. నువ్వైతేనే ఈ సమస్యకి సరైన మార్గం చెప్పగలవు అని అంటారు. బాబాయ్, మీరంతా చెప్పిన మాటలు వాస్తవమే. నా అభిప్రాయం అయితే అని వైశాలి చెప్పబోతుంటే విశాల్, భూపతి, అక్షయ్ అందరూ వైశాలి ఏం చెప్తుందా అని ఎదురు చూస్తుంటారు. తన భర్తకి ఓటేస్తుందేమో అనుకుంటారు. కానీ వైశాలి విశాల్ అన్నయ్య అయితే బాగుంటుందని అనుకుంటున్నాను అని అంటుంది. అదేంటమ్మా, నీ భర్తకి పట్టం కట్టకుండా మీ అన్నయ్యకి సపోర్ట్ చేస్తున్నావు అని అంటారు కొందరు. ఇంతకాలం నా తండ్రి ఈ ఊరి బాధ్యతలన్నీ చూసుకున్నాడు నిజమే, కానీ ఆయన అంతగా చేయడానికి వెనకుంది మాత్రం మా అన్నయ్య విశాలే. అందుకే ఆయనకి ఇవ్వాలనుకుంటున్నాను అని చెప్తుంది వైశాలి. ఆ మాటకి విశాల్ ఆశ్చర్యపోతాడు, చాలా సంతోషపడతాడు. భూపతి మాత్రం కోపంతో ఊగిపోతాడు. ఏ అమ్మాయి చూడు, ఇక్కడ మీ నాన్నగారి వయసుతో సమానమైన నేనున్నాను, నాకు ఇవ్వాలని గుర్తు రాలేదా అని అంటారు భూపతిరాయుడు. రాలేదండి, ఎందుకంటే మీరు మీ గురించి ఆలోచించారు కానీ ఏ రోజు ఊరి గురించి ఆలోచించలేదు. మీ పొలాల్లో పనిచేసే ఏ ఒక్క కూలికి మీరు పంట నష్టం వచ్చినప్పుడు కూడా కౌలు డబ్బులు వదులుకోలేదు. అందుకే మీరు ఈ ఊరికి పెద్దగా పనికిరారు అంది వైశాలి. ఇక దాంతో ఎవరు ఏం మాట్లాడలేకపోతారు. భూపతిరాయుడు అవమాన భారంతో అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక అందరూ విశాల్ని తమ ఊరికి పెద్దగా నిర్ణయిస్తారు. వైశాలి అక్షయ్తో, ఏంటండి మీ పేరు చెప్పలేదని నా మీద కోపంగా ఉందా అని అడుగుతుంది. చా, అదేం లేదు వైషు, ఇంత మంచి మనసున్న భార్య దొరికినందుకు ఆనందపడుతున్నాను అని అంటాడు అక్షయ్. ఇలాంటి చెల్లెలిక ఆ విశాల్ అన్యాయం చేయాలనుకున్నాడు అని మనసులో అనుకుంటాడు అక్షయ్. ఇక విశాల్ ఊరి బాధ్యతలు తీసుకున్నాడు. కానీ ఎవరికీ తెలియకుండా భూపతి విశాల్ ఇద్దరూ కలవడం, గుడిలో ఉన్న అమ్మవారి బంగారం కొట్టేయాలని పన్నాగాలు పన్నడం జరుగుతూనే ఉంది. ఒకరోజు అక్షయ్, వైషు నేను రైస్ మిల్కి వెళ్తున్నాను అని చెప్తాడు. అక్షయ్ వెళ్ళిపోయాక వైశాలి పని చేసుకుంటూ ఉంటుంది. అప్పుడు ఎవరో ఇంటి పెరటిలోకి వస్తారు. కొంచెం సేపు అక్కడ ఇక్కడ ఉండి వైశాలి కంటపడకుండా మళ్ళీ వెళ్ళిపోతాడు. వైశాలికి ఏదో అలికిడి అయినట్లు అనిపిస్తుంది, కానీ పెద్దగా పట్టించుకోదు. కానీ వచ్చిన వ్యక్తి మాత్రం రోజు బయట ఊర్లో జనం ఎవరో ఒకరు చూసేలాగా గోడ దూకి లోపలికొచ్చేవాడు. అయితే వైశాలి అలా పట్టించుకోకపోవడమే తన పాలిట శాపంగా మారింది.
ప్రతిరోజు ఇలాగే జరిగేది. సాయంత్రం అక్షయ్ వచ్చే సమయానికి ఇల్లంతా నిశ్శబ్దంగా ఉండేది. వైశాలి అక్షయ్కి చెప్దామనుకున్నా ఏముందిలే అని ఎప్పుడూ చెప్పలేదు. అలా ఒక 3 నెలలు గడిచాయి. భావనకి 9వ నెల వచ్చింది. తాను వాళ్ళమ్మగారింటి దగ్గరే ఉంది. నెలలు నిండాయి. డెలివరీ సమయం దగ్గర పడింది. పాపం తన అత్తమామలు భర్త చేస్తున్న కుట్రలు తెలియక వాళ్ళు శ్రీరామచంద్రులు అనుకుంటుంది. నారాయణ గారు చనిపోవడం యాదృచ్ఛికం అనుకుంటుంది. ఒకరోజు అక్షయ్ ఇంట్లో లేడు. ఆ రోజెందుకో వైశాలికి తలనొప్పిగా నీరసంగా ఉండి పనమ్మాయిని పిలిచి కొంచెం ఈరోజు నాకు ఒంట్లో బాలేదు, నువ్వు వంట చేసేసి వెళ్ళు అని చెప్పి పడుకుంది. ఆమె సరేనమ్మా అని వంట చేస్తుంది. అప్పుడే ఎవరో ఒక వ్యక్తి పెరట్లో నుండి ఇంట్లోకి వచ్చి వైశాలి నిద్రపోవడంతో ఆమె గదిలో ఎవరూ చూడకుండా ఆమె పక్కనే పడుకొని వైశాలి చీరని పక్కకి జరుపుతాడు. కింద మోకాళ్ళ దాకా జరిపి దగ్గరగా ఉంచుతాడు. పనమ్మాయి వంటంతా అయిపోయాక వెళ్ళేటప్పుడు చెప్పి వెళదామని ఇంట్లో చిన్నబాబుగారు లేరుగా అని గది తలుపులు తెరవగానే ఎదురుగా ఉన్న దృశ్యాన్ని చూసి షాక్ అవుతుంది. ఏంటిది, చిన్నమ్మగారు వేరే వాళ్ళతో అక్రమ సంబంధం పెట్టుకున్నారా అని షాక్ అయిపోయి గబగబా బయటకు వెళ్ళిపోతుంది. ఆమె వెళ్ళేటప్పుడు బయట ఉన్న ఫ్లవర్ వాజ్ కింద పడటంతో వైశాలికి మెలకువ వచ్చి లేవగానే తను ఉన్న పరిస్థితి చూసుకొని ఇదేంటి నేను ఇలా పడుకున్నాను అని పక్కన చూడగానే ఎవరో ఒక వ్యక్తి ఉంటాడు. ఏయ్ ఎవరు నువ్వు, ఇక్కడేం చేస్తున్నావు అంటుంది వైశాలి. హా, నువ్వే పిలిచి మర్చిపోయావా ఏంటి, నీతో సుఖం చాలా బాగుంది అంటాడు ఆ వ్యక్తి. ఏంటి పిచ్చి పిచ్చిగా ఉందా అని వైశాలి అతన్ని కొట్టబోయేసరికి నా పిచ్చి సంగతి తర్వాతలే గాని ముందు బయట అందరికీ మన గురించి తెలిసిపోయింది, వాళ్ళకేం చెప్తావో చెప్పుకో అని వైశాలికి దొరకకుండా వెళ్ళిపోతాడు ఆ వ్యక్తి. ఇంతలో బయట ఊర్లో ఆడవాళ్ళంతా ఇంట్లోకి వచ్చేస్తారు. ఏంటమ్మా ఇది, మీరు ఇలాంటి వాళ్ళని అస్సలు అనుకోలేదు అని తల ఒక మాట అంటారు. అప్పుడే భూపతి భార్య వచ్చి ఏంటే దీంతో ఇంకా మాటలు, ఇలాంటి వాళ్ళు మన ఊర్లోనే ఉండకూడదు, ముందు ఈడ్చిపడేయండి అని అంటుంది. వైశాలి తానే తప్పు చేయలేదని మీరు పొరపాటు పడుతున్నారని ఎంత చెప్పినా వినకుండా వైశాలిని అమ్మవారి గుడి ముందుకు తీసుకొస్తారు ఆ ఊరి ఆడవాళ్ళు. ఊరి జనమంతా తలొక మాట అంటూ చివరికి వైశుని చెప్పులతో కొడుతున్నారు. ఇదంతా చేయిస్తుంది భూపతి ఇంకా విశాల్. ఆడాలలో ఆలోచనలు నూరిపోసింది భూపతి భార్య. ఛీ, నీలాంటి పాపిష్టిది ఇంతకాలం ఎలా ఉందో ఇక్కడ అని అంటుంది ఒక ఆవిడ. అలాంటి మహానుభావుడి కడుపున నువ్వెలా పుట్టావే అని అంటుంది మరొక ఆవిడ. అవునక్క, ఇంతకాలం అమ్మవారి ప్రతిరూపంగా ఉండి ఇలాంటి నీచపు పని ఎలా చేయగలిగిందో ఏంటో అని అంటుంది ఇంకొక ఆవిడ. ఏమో, ఆ పట్టణంలో చదువుకున్నప్పుడు ఎలాంటి బుద్ధులు పుట్టాయో ఎవరికి తెలుసు. ఛీ, ఇంతకాలం నువ్వు మా మధ్య ఉన్నావంటేనే చిరాకొస్తుంది అని అంటుంది మరో ఆవిడ. అది కాదక్క, నేను చెప్పేది వినండి, నేనే తప్పు చేయలేదు, అతను అక్కడ ఎందుకున్నాడో నాకు కూడా తెలియదు అని అంటుంది వైషు ఏడుస్తూ.
ఆహా, నువ్వేం చేయకుండానే ఆ దుర్మార్గుడు నీతో కలిసి పడుకుంటాడా? ఇంత జరుగుతున్నా నీకు స్పృహ లేకుండా ఉంటుందా? దీని మాటలు నమ్మొద్దు, కొట్టండక్కా అని ఇంకొకరంటారు. ఇంతలో ఈ విషయం తెలుసుకున్న జయంతి గారు అక్కడికి వచ్చి, మా అమ్మాయి అలాంటిది కాదు, మీకు కూడా తెలుసు కదా, వదలండి వదలండి అంటుంది. మీ అమ్మాయి అక్రమ సంబంధం పెట్టుకుని తప్పు చేసింది. ఇలాంటి తప్పుడు పని చేసే ఆడది ఈ ఊరిలో ఉండకూడదంటారు ఊరి జనంలో కొందరు. జయంతి ఆశ్చర్యపోతూ, ఏం మాట్లాడుతున్నారు? తను నా బిడ్డ, ఎప్పటికీ తప్పు చేయదు. చిన్నప్పటి నుండి చూస్తున్నారు, మీరే ఇలా అనుమానిస్తే ఎలా అంటుంది. మీ బిడ్డే కావచ్చు, కానీ ఇలా పరాయి మగాడితో అక్రమ సంబంధం పెట్టుకుంటే ఎలా? ఇలాంటి వాళ్ళు ఊర్లో ఉంటే మా పిల్లలు కూడా పాడైపోతారు. అందుకే సిటీకి పంపించి చదివించకూడదు అని చెప్పేది. ఇప్పుడు చూడండి, కుటుంబం పరువే కాదు ఊరి పరువు కూడా తీసేసింది అని అంటారు ఒకరు. ఆ మాటలతో అంత అవమానం జరిగాక అక్కడికక్కడే జయంతి గుండె ఆగిపోతుంది. అమ్మా లే అమ్మా, నేనే తప్పు చేయలేదమ్మా, వీళ్ళంతా ఏవేవో అంటున్నారు, అపార్థం చేసుకుంటున్నారు, నా గురించి నీకు తెలియదా అని అంటుంది వైషు. ఏయ్, ఇకేంటే నువ్వు చెప్పేది మేం వినేది, ముందు ఊరు వదిలి బయటకు నడువు అని అంటారు ఊరి జనం. మరోవైపు అక్షయ్ రైస్ మిల్లో ఉండగా విశాల్ ఫోన్ చేస్తాడు. ఏంటి, ఎందుకు ఫోన్ చేశావు అంటాడు అక్షయ్. హా, తగ్గు బావా తగ్గు, అంత కోపం ఎందుకు, ఇప్పుడు నేను చెప్పేది వింటే నీ గుండె ఆగిపోతుంది అని అంటాడు విశాల్. అక్షయ్ అనుమానంగా ఏం జరిగింది అంటాడు. అక్కడ నీ పెళ్ళానికి ఊర్లో ఉన్న వాళ్ళంతా చెప్పులతో సన్మానం చేస్తున్నారు. ఇప్పుడు నువ్వు వెళ్ళి నీ చేతులతో తనని ఊరి నుండి గెంటేయాలి అంటాడు విశాల్. ఏంటి పిచ్చిగానే పట్టిందా అని అంటాడు అక్షయ్. పిచ్చి నాకు కాదు, ఇప్పుడు నేను చెప్పింది చేయకపోతే అక్కడ ఉన్న నీ చెల్లికి పడుతుంది పిచ్చి అని అంటాడు విశాల్. ఏంటి బెదిరిస్తున్నావా అని అంటాడు అక్షయ్. బెదిరింపులు కాదు, నిజం. ఆల్రెడీ అక్కడ నా మనుషులు నీ ఇంట్లో ఉన్నారు. నువ్వు తోక జాడిస్తే ఇప్పుడే చంపేస్తారు. కావాలంటే నీ చెల్లెలి గొంతు విను అని వినిపిస్తాడు విశాల్. అంతా విన్నాక రే విశాల్, వాళ్ళనేం చేయకు ప్లీజ్ అని బతిమలాడుతాడు అక్షయ్. అయితే చెప్పింది చేయి పో వెళ్ళి అంటాడు విశాల్. అక్కడుంది నీ చెల్లిరా, తను అందరినీ కాదని నీకే అధికారాన్నిచ్చింది కదా, ఇంకా ఎందుకు నీకు తన మీద పగ? నువ్వే ఈ ఊరిని ఏలుతావు కదా, తనని ఊరి నుండి పంపించడం ఎందుకు? నేను తనకి నచ్చజెప్తాను, ప్లీజ్ రా, ఇలా చెయ్యకు అని అర్థిస్తాడు అక్షయ్. నువ్వు చేస్తావా లేకపోతే నీ తల్లిని చెల్లిని చంపుకుంటావా అంటాడు విశాల్. ఇక ఏం చేయలేక అక్షయ్ మౌనంగా ఫోన్ పెట్టేస్తాడు. విశాల్ నవ్వుకుంటూ, నాకు తెలుసు అక్షయ్ నువ్వు ఒప్పుకుంటావని అని గర్వంగా నవ్వుకుంటాడు విశాల్. భగవంతుడా, ఏంటి తండ్రి నాకు ఈ పరీక్ష? నిజమే, నేను ఈ నాటకానికి ఒప్పుకునే వచ్చాను. కానీ వైశాలి చాలా మంచిది. తనని చూసిన మొదటి క్షణంలోనే ప్రేమలో పడిపోయాను. తనకి జీవితాంతం తోడుగా ఉండాలనుకుంటున్నాను. అలాంటిది ఇప్పుడు నా చేతులతో నేనే తనని నిందలు వేసి పంపించాలా అని బాధపడుతూ గుడి దగ్గరకు వస్తాడు అక్షయ్. అదిగో అక్షయ్ బాబు కూడా వచ్చాడు అని అంటుంది అక్కడున్న ఒక ఆమె. ఏం జరిగింది అని అంటాడు అక్షయ్. అందరూ చెప్పింది విన్నాక ఏం మాట్లాడుతున్నారు, నా భార్య తప్పు చేయడమా, అది ఎప్పటికీ జరగదు అని అంటాడు అక్షయ్. ఏమండి మీరైనా నన్ను నమ్మండి, నేనే తప్పు చేయలేదండి, వీళ్ళు నన్ను అపార్థం చేసుకుంటున్నారు, మీకు నా గురించి తెలుసు కదా అని ఏడుస్తూ అంటుంది వైషు. ఆపవే నీ నాటకాలు, మాయమాటలు చెప్పి చిన్నబాబుని కూడా మోసం చేశావు కదా, ఇంకా ఎన్ని కబుర్లు చెబుతావు అని అంటుంది రాయుడు భార్య. ఏంటి వైశాలి ఇది, వీళ్ళంతా ఎందుకు నీ మీదే ఇన్ని నిందలు వేస్తున్నారు, మీరంతా ఏం చూసి నా భార్యను కులత అంటున్నారు అని అంటాడు అక్షయ్. బాబు మీరు రోజు బయటకు వెళ్ళగానే ఇదిగో ఇతను మీ ఇంటికి వస్తున్నాడు, కొన్ని రోజులుగా గమనిస్తున్నాం. ఈరోజు పనమ్మాయి ఇతను మీ గదిలో ఈవిడ పక్కన పడుకుని ఉండటం, లోపల ఈవిడ గారు నగ్నంగా ఉండటం చూసేసిందంట. నారాయణరావు గారి లాంటి గొప్ప వ్యక్తి కడుపున పుట్టి ఇలాంటి పని ఎలా చేయగలుగుతుంది బాబు అని అంటారు అక్కడున్న ఆడవాళ్ళు. అంతా విన్నాక అక్షయ్ ఆశ్చర్యపోతాడు. నుంచున్న చోట కుప్పకూలిపోతాడు. నో అని గట్టిగా అరుస్తాడు. నా వైషు ఎప్పటికీ అలా చేయదు అని అరుస్తూ ఉంటాడు అక్షయ్. లేదు బాబు, చేసింది. తండ్రిని మోసం చేసి ఎవరినో ప్రేమించి మిమ్మల్ని పెళ్లి చేసుకుందని విన్నాం. ఆ బాధతోనే ఆయన చనిపోయినట్లున్నారు. ఇప్పుడు మిమ్మల్ని మోసం చేసి ఇంకొకరితో అక్రమ సంబంధం పెట్టుకుంది. అందుకే ఇలాంటి వాళ్ళు మన ఊర్లో ఉండకూడదు, ఊరికే చెడ్డ పేరొస్తుంది. మీకు కష్టంగానే ఉన్నా దాన్ని ఈ ఊరు నుండి పంపించేయండి బాబు అని అంటుంది రాయుడు భార్య. పంపించాలి పంపించాలి అని అందరూ గట్టిగా అరుస్తారు. ఇంకో ఆవిడ ముందుకొచ్చి, బాబుగారు మీ భార్య మీద మీకు అమితమైన ప్రేమ ఉండొచ్చు, కానీ ఆవిడ వల్ల ఊర్లో ఉన్న అమ్మాయిలు కూడా చెడిపోతే అప్పుడేం సమాధానం చెప్తారు అని అంటుంది. ఇన్ని సంవత్సరాల నుండి తనని చూశారు, మీరే తనని అనుమానిస్తే ఎలా అని అంటాడు అక్షయ్. లేదండి, మేము ముందు అలాగే అనుకున్నాం, కానీ స్వయంగా కళ్ళతో చూశాక కూడా ఎలా నమ్మకుండా ఉంటాం అని అంటారు. వాళ్ళు చెప్పిందంతా విన్నాక అక్షయ్ గట్టిగా పిడికిలు బిగిస్తాడు. ఏమండి వీళ్ళంతా ఏదేదో ఊహించుకొని అబద్ధం చెప్తున్నారు అని అంటుంది వైషు. వాళ్ళంతా అబద్ధం చెప్తున్నారు అనుకుందాం, మరి నువ్వు నిజం చెప్పొచ్చుగా. ఇన్ని రోజుల నుండి ఇతను నేను లేనప్పుడు మన ఇంటికి వస్తుంటే నాకెందుకు చెప్పలేదు అంటే నువ్వు నన్ను మోసం చేసినట్లేగా, నా దగ్గర నిజం దాచినట్లేగా. నువ్వు పెళ్లికి ముందు వేరొకరిని ప్రేమించినా కూడా నీ మీద ఉన్న నమ్మకం, ఇష్టంతో నిన్నే రోజు తప్పు పట్టలేదు. కానీ నువ్వు ఈరోజు ఇలాంటి పని చేశావని రుజువయ్యాక ఎలా నమ్మమంటావు అని అంటాడు అక్షయ్. నిజానికి అతనికి తెలుసు వైశాలి ఏ తప్పు చేయలేదని, కానీ తప్పక అలా మాట్లాడాల్సి వస్తుంది. నాకు అసలు ఇతను మన ఇంట్లోకి వస్తున్నట్టే తెలీదండి, అలికిడవుతున్న మాట వాస్తవమే, కానీ ఇలా జరుగుతుందని అనుకోలేదు అంది వైషు. మరి నీకు అనుమానం వచ్చినప్పుడే చెప్పాలిగా, చెప్పలేదంటే నాకు నీ మీద గౌరవం లేనట్టేగా, నన్ను మోసం చేసి వీడితో కులుకుతున్నట్లేగా అని వైశాలి చెంప మీద గట్టిగా కొడతాడు అక్షయ్.
అక్షయ్ గుండె రాయి చేసుకొని తన కళ్ళ ముందు చెల్లి తల్లి కనిపిస్తుంటే మరేం చేయలేక అతి కష్టంగా ఒక్కో మాట చెప్తాడు. ఏమండి అని బాధగా పిలుస్తుంది వైషు. ఛీ, అలా పిలవకు నన్ను, ఎంతలా ప్రేమించాను నిన్ను, నన్నే మోసం చేస్తావా? నువ్వు ఇలాంటి దానివని నేను అస్సలు అనుకోలేదు. నువ్వు ఇంకొక క్షణం కూడా నా కళ్ళ ముందు ఉండడానికి వీల్లేదు, వెళ్ళిపో అని చాలా గట్టిగా చెప్తాడు అక్షయ్. ఇంతలో విశాల్ కుటుంబం అక్కడికొస్తారు. అన్నయ్య, పెద్దమ్మ మీరైనా చెప్పండి, అందరూ నేను తప్పు చేశానంటున్నారు, నా గురించి మీకు తెలీదా, నన్ను నమ్మండి అంది వైషు. ఏంటి వైషు ఇది, నువ్విలా చేయడమేంట్రా? పెళ్ళప్పుడు ఈ పెళ్ళి ఇష్టం లేదని చెప్తే నువ్వే సర్దుకుంటావులే అని అనుకున్నాను, కానీ ఇలా బరి తెగిస్తావు అని అనుకోలేదు అని అంటాడు విశాల్. ఆ మాటలన్నీ విన్న వైశాలి తన భర్త తన కుటుంబమే తనని అనుమానించాక ఇంతకాలం తనని దేవతలా చూసిన ఊరు ఈరోజు ఇన్ని మాటలు అంటుంటే తట్టుకోలేక ఇక అక్కడ తనకు గౌరవం లేదని ఆ ఊరిని తన భర్త మీద ప్రేమని చంపుకొని ఊరు వదిలి వెళ్ళిపోతుంది వైశాలి. ఓకే ఫ్రెండ్స్, ఆ తర్వాత ఏం జరిగింది తర్వాతి భాగంలో చూద్దాం. మీకు ఈ కథ నచ్చినట్లయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Please subscribe to my channel.